నమస్తే మిత్రులారా, నిన్న chevella లో జరిగిన bus accident ఏదైతే ఉందో అది అందరి మనసుల్ని కుదిపేసిందని చెప్పుకోవాలి. అంటే ప్రతి ఒక్కరి కుటుంబంలో ఒక తీవ్ర విషాదాన్ని నింపేసి వెళ్ళిపోయిన పరిస్థితి కూడా చూసాం. అయితే రోడ్లు సరిగా లేకపోవడం వల్లనే యాక్సిడెంట్ జరిగింది అనేది అక్కడ స్థానికులు ఎవరైతే తమ కుటుంబం నుంచి ఒక ఇంటి సభ్యుడిని కోల్పోవడం, వాళ్ళు తీవ్ర ఆందోళనకు గురయ్యి అక్కడ kale yadaiah, ఎమ్మెల్యే kale yadaiah గారిని అక్కడి నుంచి రాళ్లతో కొట్టడానికి కూడా సిద్ధపడ్డారు. అదేవిధంగా అక్కడ ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి గారిని కూడా అదేవిధంగా అక్కడి నుంచి తరిమేలా చేశారు. ఈ రోడ్లు సరిగా లేకపోవడం వల్లనే ఇంత విషాదానికి గురైంది అనుకుంటూ అక్కడ స్థానికులు కానీ లేకుంటే అక్కడ బాధితులు కానీ ఇదే మాటల్ని మాట్లాడడం కూడా జరిగింది. ఇటువంటి యాక్సిడెంట్ నిజంగానే ఎక్కడ జరిగి ఉండదు. ఒక లారీ హెవీ లోడ్ వేసుకుని వస్తున్న ఒక కంకర లారీ ఇటు వికారాబాద్ నుంచి హైదరాబాద్కు వస్తున్న ఎక్స్ప్రెస్ బస్ ఏదైతే వస్తుందో ఆ లారీ చిన్న గుంతను తప్పించబోయి సీదా బస్కి గుద్దేసింది. బస్సును గుద్ది మరి ఆ కంకర మొత్తం బస్సు లోపల పడిపోయిన పరిస్థితి కూడా. అందులో 19 మంది చనిపోవడం జరిగింది స్పాట్ల. మిగతా 30 మందికి పైగా చికిత్స పొందుతూ ఉన్నారు. అయినా కూడా దీనిపైన ప్రభుత్వం ఎట్లా స్పందించిందంటే ఇది నార్మల్ యాక్సిడెంటే, దీన్ని కూడా ప్రభుత్వం మీద మీరు ఆ లేనిపోని నిందారోపణలు వేయొద్దు అనుకుంటూ కొందరు మంత్రులు కూడా మాట్లాడిన వ్యవహారాలను కూడా చూసుకుందాం. ఇంత జరిగినా కూడా cm revanth reddy స్పందించలేదు. మరి 2 సంవత్సరాల నుంచి రోడ్లు గుంతలుగా మారినప్పటికీ ఇప్పటి వరకు ఎక్కడ కూడా ఏ ఏరియాలో కూడా రోడ్ కన్స్ట్రక్షన్ కూడా సరిగా కాలేని పరిస్థితి. ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి, ఇప్పటి నుంచి కాదు, ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి రోడ్లను ఎక్కడ కూడా కన్స్ట్రక్షన్ చేయకుండా, ఎక్కడ గుంతల్ని పూడ్చకుండా గుంతల్లో మరమ్మతులు చేస్తున్నారు తప్ప రోడ్లను వేసే ప్రయత్నాలు చేస్తలేదు ప్రభుత్వం. నిజానికి ఆ విషాదాన్ని చూసుకుంటే మృత్యుఘోష. రంగారెడ్డి జిల్లాలో ఘోర ప్రమాదం. ఆర్టీసీ బస్సును ఢీకొట్టిన టిప్పర్, 19 మంది మృతి, 15 మందికి గాయాలు. కంకర ఓవర్లోడ్తో బస్సును ఢీకొన్న లారీ, బస్సు లోపల పడిన 60 టన్నుల కంకర. ఇక మీరు అర్థం చేసుకోవాలి, 60 టన్నుల కంకర అంటే ప్రయాణికులు ఆ కంకర కింద ఒత్తుకుపోయిర్రు చాలా వరకు. స్పాట్లోనే 19 మంది మనం చనిపోయిర్రు స్పాట్లోనే. కంకరలో మునిగిపోయిన ప్రయాణికులు, ఊపిరి ఆడక మృత్యువాత. స్పాట్లోనే 17 మంది మృతి. మృతుల్లో అత్యధికంగా మహిళలే. ఒకే ఇంట్లో ముగ్గురు అక్క చెల్లెళ్ళు మృతి, అనాథలైన మరో ఇద్దరు చిన్నారులు. అసలు ఈ చిన్న అనాథరైన చిన్నారి విషయం పరంగానే ఒకే ఇంట్లో ముగ్గురు అక్కా చెల్లెలు చనిపోవడం నిజానికి మామూలు విషాదం కాదు. అసలు ఆ కుటుంబం యొక్క పరిస్థితి చూసుకుంటే కన్నీరు మున్నీరు అయిపోయిన పరిస్థితి. అసలు వారు గొలకలేని పరిస్థితిలో తీవ్ర ఆందోళనకు గురయ్యారు. అసలు ఎప్పటికి కూడా ఒక తీవ్ర కలతనే మిగిలిచిపోయిందని చెప్పుకోవాలి ఈ యొక్క లెక్క పరంగా చూసుకుంటే. అయితే అక్కడ వెళ్ళిన chevella ఎమ్మెల్యేకు నిరసన సెగ మొదలైంది. దాడికి యత్నించిన స్థానికులు డౌన్ డౌన్ అంటూ నినాదాలు, రాళ్లు విసిరిన మరికొంతమంది వెంటనే వెళ్లిపోయిన kale yadaiah. ఒక ఎంపీ మాట్లాడతాడు వినండిగా, రోడ్డు అన్నాక ప్రమాదాలు జరగవా, ఎందుకంత రాద్ధాంతం చేస్తున్నారు? ప్రమాదం రోడ్డు బాగాలేక జరిగింది కాదు, రెగ్యులర్గా జరిగిన యాక్సిడెంట్ మాత్రమే. గత ప్రభుత్వంలోనూ ప్రమాదాలు జరగలేదా? కాంగ్రెస్ ఎంపీ మల్లు రవి. ఇప్పుడు అక్కడ చనిపోయిన కుటుంబాలకు ధైర్యం చెప్పాల్సింది పోయి, మేము చాలా తీవ్ర ఆందోళనకు గురయ్యాము, ఇటువంటి విషాదాన్ని విని మేము నిజంగానే బాధపడతా ఉన్నాము, అటువంటి దుస్థితి జరగడం అసలు ఎవరు ఊహించి ఉండరు అనుకుంటూ ఈ విధంగా కుటుంబాన్ని పరామర్శించుడా, కుటుంబానికి ధైర్యం ఇచ్చుడో లేకుంటే ఏదైనా చేయాలి. కానీ ఇక్కడ మల్లు రవి గారు ఏం చేశారంటే, ఏమంటాడు ఆయన, ఇది కేవలము రోడ్డు ప్రమాదం మాత్రమే, దీన్ని అనవసరంగా ప్రభుత్వాలు లాగద్దు అంటాడు. 2 సంవత్సరాల నుంచి ఏ ఒక్క హైవేలు సరిగ్గా లేదు, ఏ ఒక్క సర్వీస్ రోడ్డు కరెక్ట్ లేదు, ఎక్కడ కూడా రోడ్లు గుంతలున్నా కూడా దానిపైన అభివృద్ధి లేదు, ఏమీ లేదు. ఇన్ని జరిగినా కూడా ప్రభుత్వానికి ఇంత సోయి లేదు. మరి ఆ బాధిత కుటుంబాలకి ధైర్యం చెప్పుడా, పరామర్శించుడా, ఆదుకోవాలి, అట్లాంటివి చేయాలి కదా. మరి అక్కడ స్థానికులు ఒకటే చెప్తా ఉన్నారు, ఇక్కడ గుంతలు రోడ్లు కాదు ఇది, దీనికన్నా మట్టి రోడ్డు నయం, గుంతలు గుంతలు పడుకుంటున్నాయి, ఆ గుంతను తప్పించబోయే బస్సును గుద్దింది లారీ అనుకుంటూ ఆ టిప్పర్ పోయి గుంతను తప్పించి బస్సును గుద్దేసిన వ్యవహారం అవుపడతా ఉంది. మళ్ళీ ఇది ప్రభుత్వం యొక్క లోపం కాదు, గత ప్రభుత్వంలో యాక్సిడెంట్ జరగలేదా, ఇలాంటి రెగ్యులర్గా యాక్సిడెంట్ జరుగుతూ ఉంటాయి అనుకుంటా ఉన్నారు. ఫస్ట్ వీళ్ళ పరిపాలన చక్కగా లేదు. రోడ్లు చక్కగా ఉంటే ఆ టిప్పర్ అతను ఎందుకు ఓవర్టేక్ చేస్తాడు? ఒక్కడే అర్థం చేసుకోవాలి, ఆయన ఎందుకు ఓవర్టేక్ చేస్తాడు? చేయడు కదా. ఆ గుంతం తప్పించబోయి ఈరోజు ప్రాణాలే పోయినాయి, 19 మంది ప్రాణాలు. ఎందరి కుటుంబంలో విషాదాన్ని రేకెత్తించుదో అది కూడా దాని మీద మాట్లాడాల్సింది పోయి ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఇంత నీచానికి రాజకీయాలు చేస్తున్నారంటే సిగ్గు శరం ఇంతైనా ఉండాలి. మీ ఇంట్లో కూడా అట్లనే ప్రయాణికులు ఎవరైనా ప్రాణం పోయి ఉంటే మీకు ఆ విషాదం ఏందో, ఆ బాధ ఏందో మీకు అర్థమయ్యేటిది. అదే బస్సులో మీ కూతురో, మీ భార్యనో, మీ తల్లినో, లేకుంటే మీరే అందులో ఉండి ఒకసారి అదే సిచ్యువేషన్లో స్పాట్గా 19 మందో 17 మంది అక్కడ మరణించి ఉండుంటే ఆ బాధ ఏందో ప్రభుత్వానికి మీ కుటుంబ సభ్యులకు అర్థమయ్యేది.
ఈరోజు మీరు తిరగడానికి లగ్జరీ కార్లు, లగ్జరీ రోడ్లు, కానీ ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు తిరగడానికి మాత్రము గుంత రోడ్లు. ప్రజాస్వామ్యం అంట ఇది, ప్రజాపాలన అంట ఇది. వేల కోట్ల రూపాయలు పందులు లెక్క దోసుకొని తింటున్నారు. ఒక్క ఆమ్దాన్ని కూడా పుట్టించని తెలివిదక్క సన్నాసులు ఈరోజు రాష్ట్రాన్ని పరిపాలిస్తూ ఉన్నారు. తీసుకొచ్చిన అప్పుని ఇష్టానుసారంగా తింటున్నారు తప్ప ఈరోజు ఒక్క అప్పుని తిరిగి కట్టే సత్తా లేకుండా పోయింది కాంగ్రెస్ పార్టీకి. ఎంత ఘోరం జరిగినా కూడా మళ్ళీ మనిషి లెక్క మాట్లాడాలి. మల్లు రవి గారు, మీరు ఒక ఎంపీ స్థాయిలో ఉండి ఒక మనిషి లెక్క మాట్లాడాలి. నీ భార్య కూడా గిట్లనే ఆ ప్రమాదంలో స్పాట్లో చనిపోయి ఉంటే గిట్లనే మాట్లాడేటోళ్ళ? రోడ్ల మీద గుంతలేందండి, నేషనల్ హైవేల మీద గుంతలేంది. దీనిపైన ప్రభుత్వాన్ని స్పందించాలా? 2 సంవత్సరాలు అయింది కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. మరి మనం గడ్డి వీకినామా లేకుంటే మనం ఏమైనా వీకినామా? దాని గురించి మాట్లాడి తీర్చి రోడ్లు వేయాలి. కానీ ఎందుకంటే ఇట్లా నోరు పారేసుకుంటారు? అక్కడ చనిపోయింది మనుషులు, వాళ్ళ ఆవేదన. 2 సంవత్సరాల నుంచి రోడ్డే అసలు బాగోలేదు, ఇక్కడ రోడ్లు అసలు గుంతలుగా ఉండు ఏంది అనుకుంటూ ఆ కుటుంబ సభ్యులు నిన్న ఆర్తనాదాలు పెట్టి వచ్చిన kale yadaiah గారిని, కొండా విశ్వేశ్వరరెడ్డి గారిని, అక్కడ తదితర వచ్చిన మాజీ ఎమ్మెల్యేలని నిలదీసిన వ్యవహారం నిన్న. కొట్టుడు అక్కడే తక్కువ, ఆడ నుంచి వెళ్ళి అక్కడ కొంచెంసేపు నిలబడితే మాత్రం మామూలు కొట్టకపోయేటోళ్ళు. అంత ఘోరంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రాణం అంటే లెక్క లేకుండా పోయింది. అరే ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఎక్కడెక్కడ రోడ్లు తెగిపోయినాయి, ఎక్కడెక్కడ గుంతలు ఉన్నాయి, రోడ్లైనా వేయాలి కదా. రోడ్లకు మరమ్మతులు లేవు, రాష్ట్రంలో కూడా ఖజానా లేదంటారు. కానీ ఢిల్లీకి పోవడానికి జల్సాలు చేయడానికి మాత్రం కోట్ల రూపాయలు ఉంటాయి. ఇప్పుడు ఆ కుటుంబాన్ని మేము ఆదుకుంటాం. cm revanth reddy ఎటుపోయి నిన్న? అంత పెద్ద తెలంగాణ రాష్ట్రంలోనే భారతదేశం అంతా ఉలిక్కి పడేలా ఇంత పెద్ద ఇన్సిడెంట్ జరిగితే నరేంద్ర మోడీ సైతం తను అఫీషియల్గా పోస్ట్ చేయడం జరిగింది. ఈ జరిగిన యాక్సిడెంట్కి దిగ్భ్రాంతికి గురయ్యాను అనుకుంటూ ఆయన ఆ విధంగా పోస్ట్ పెట్టాడు. మరి రేవంత్ రెడ్డి అట్లీస్ట్ వచ్చి చూసైనా పోవాలి కదా, పరదేశంలో లేడు కదా, మన రాష్ట్రంలో ఉన్నాడు కదా. ఎస్ఎల్బీసీ టన్నల్ గురించి మాట్లాడే అవసరమా? ఈ ఇష్యూ జరిగి రేవంత్ రెడ్డికి తెలిసినా కూడా, తెలిసి కూడా ఆయన దాన్ని స్కిప్ చేసేసి అక్కడ ఎస్ఎల్బీసీ టన్నల్ దగ్గర ఏదో ఏరియల్ సర్వే నిర్వహించడానికి పోయిండట. మరి ప్రభుత్వం ఇంకా ఎక్కడ పనికి వస్తుంది? రోడ్ల కాడ డెవలప్మెంట్ ఉండదు, ఇప్పుడు చనిపోయిన కుటుంబాలకు పరామర్శించడం ఉండదు, ఆ చనిపోయిన కుటుంబ బాధితులకు ఆర్థిక సహాయం చేయాలన్న దానిపైన స్పందించడం ఉండదు. మరి దేని పని మీరు ఉండి? ముఖ్యమంత్రిగా ఎందుకు, ఎంపీలు ఎందుకు, మంత్రులు ఎందుకు, ఎమ్మెల్యేలు ఎందుకు, అందరు దేనికి మీరు ఉండి? రోడ్లు లేదు, ఏమీ లేదు, అభివృద్ధి లేదు, ఆమ్దాన్ పైసా లేదు.
ఇంత ఘోరమా? విద్యార్థుల పరిస్థితి ఇట్లనే, చనిపోయిన వాళ్ళ పరిస్థితి ఇట్లనే. అసలు ప్రభుత్వానికి ప్రాణం అంటే లెక్క లేకుండా పోయింది. ఇక్కడ నేను ఈ ప్రమాదాన్ని ప్రభుత్వంతో అంటగడతలేను, కానీ ఈ ప్రభుత్వం ఈ ప్రమాదం పైన మాట్లాడే విషయాన్ని బట్టి మాట్లాడుతున్నా. ఈరోజు ఈ పరంగా చూసుకుంటే మాత్రము ఇది 100% ప్రభుత్వం వల్లనే జరిగిందని చెప్తున్నాను. బరాబర్ చెప్తా, రోడ్లు చక్కగా ఉంటే ఆ టిప్పరుడు ఎందుకు ఆ గుంతను తప్పించడానికి ఓవర్టేక్ చేస్తాడు, బస్సును పోయి ఎందుకు గుద్దుతాడు? అవును, ఎవరు ఆపలేరు. నేను ఏమంటున్నా, చావును ఎవరు ఆపలేరు. అది సృష్టి ధర్మం, అది సృష్టి ధర్మం. దేవుడు ఎట్లా రాసి పెడితే ఎట్లా జరుగుతుంది. కానీ ఇక్కడ రోడ్లు బాగుంటే మరి ఇంకా యాక్సిడెంట్ జరగకుండా ఉంటాయి కదా. మరి కాంగ్రెస్ ప్రభుత్వానికి మాట్లాడడానికి మన నోటికి ఏమైనా ఉందా అసలు అంటున్నా. ఏం మాట్లాడుతున్నారు? ఏదైనా అసలు అర్థమవుతుందా లేదా? అసలు నాకు ఈ నిన్నటి విషాదం చూసినప్పటి నుంచి ఎంతో బాధ అనిపించింది, ఎంతో అంటే ఎంతో బాధ అనిపించింది. మనసు కృంగిపోయింది. మన కుటుంబ సభ్యులే ఆ పరిస్థితిలో ఉండుంటే మనం ఇట్లనే ఉండేటోళ్ళమా అనేది ఒకటి ఆలోచన వచ్చేసరికే మనసంతా ఎట్లనే అయిపోయింది. కానీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు అసలు మనుషుల మృగాల అసలు ఏమని చెప్పాలి వీళ్ళకు? వీళ్ళకు మనసుందా అసలు? మనసుందా అంటున్నా. ఏం మాట్లాడతాడు ఒక ఎంపీ అయి ఉండి? ఈయన ఎట్లా ఎట్లా ఎవరు ఎంపీ చేసిర్రు ఈయనని? ఈయన అసలు ఈయన మాటలు చూసి ఎవరు ఎంపీ చేసిర్రు ఈయనని? ఇట్లాంటోడు మనకి ఎంపీ. ప్రమాదాలు జరిగితే అక్కడ ఉండి మేము ఉన్నాం, మీరు బాధపడకండి, జరిగిందేదో జరిగిపోయింది అనుకోని ధైర్యం చెప్పాలో ఏదో ఒకటి చేయాలి కదా. వీరు చేసిన వైఫల్యాలకు అక్కడ కుటుంబ బాధితులు వీళ్ళని కొద్దిసేపు నిలబడితే రాళ్లతో కొట్టి చంపేటోళ్ళు, రాళ్లతో కొట్టి చంపేటోళ్ళు. కానీ వ్యవస్థ బాగోలేదు. ఈ రాష్ట్రంలో వ్యవస్థ అస్సలే బాగోలేదు. వ్యవస్థ మొత్తం ఆగమాగమైపోయింది, అల్ల కల్లోలంగా మారిపోయింది. ప్రాణాలంటే లెక్క లేదు, ప్రమాదాలంటే లెక్క లేదు, రోడ్లు గుంతలు పడితే లెక్క లేదు. కానీ ఇట్లాంటి వాళ్ళని నా జిందగీలో మొదటిసారి చూస్తున్నా. ఇక నా జిందగీ అయిపోయేంత వరకు ఇలాంటి వాళ్ళు చూస్తున్నా చూడని కూడా అర్థం కావట్లేదు. అట్లీస్ట్ ఆదుకునే మాట కూడా రావడం లేదు వీళ్ళ నోట్ల నుంచి.